జై మార్కండేయ.
12 ఫిబ్రవరి 2024 సోమవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 33 నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 55 నిమిషములకు. తిథి తదియ రాత్రి 10 గంటల 41 నిమిషం వరకు, తదుపరి చవితి. నక్షత్రం పూర్వభాద్ర రాత్రి 7 గంటల 39 నిమిషముల వరకు, తదుపరి ఉత్తరాభాద్ర. కరణం తైతుల ఉదయం 11 గంటల 52 నిమిషములు, గరజి రాత్రి 10 గంటల 41 నిమిషం వరకు. యోగం శివ ఉదయం 10 గంటల 44 నిమిషముల వరకు. వర్జ్యం తెల్లవారుజామున 4 గంటల 49 నిమిషం నుంచి 6 గంటల 10 నిమిషాల వరకు. యమగండం ఉదయం 10 గంటల 30 నిమిషం నుంచి 12 గంటల వరకు. రాహుకాలం ఉదయం 7 గంటల 30 నిమిషముల నుంచి 9 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషం నుంచి 1 గంట 12 నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం 2 గంటల 46 నిమిషం నుంచి 3 గంటల 34 నిమిషాల వరకు. శుభగడియలు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 13 నిమిషం నుంచి 12 గంటల 58 నిమిషం వరకు.
Manisha handlooms, Pochampally cotton ikat చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.